ఝాన్సీ రాణి వైలేవవే చెల్లెమ్మ, వరకట్నం అడిగితే నాలుకనే కోసెయ్యాలమ్మా. ఆదిశక్తి వై కదలవే చెల్లెమ్మ, వరకట్నం చెట్టు మొదటేరునే నరికెయ్యాలమ్మా. ఓరుగల్లు చిట్యాల మండలం టేకుమట్ల చీకటి గ్రామములో నెలలు నిండిన గర్భవతి అని కనికరించక పేద చెల్లిని గర్భగుడికి వడ్ల బస్తాకి ఉరిబోసి చెల్లిని ఊట బావిలో తోసి చంపిరమ్మా. తెలుసా మీకు ఈ పాట?
ఇప్పుడే వింటున్నాను నేను.
దీని నేపథ్యం తెలుసా మీకు? వినాలే. విని ఈ పాట సురేంద్ర అనేవాడు ఎప్పుడు రాసిండు, ఎందుకు రాసిండు, ఇప్పుడు ఎందుకు రాస్తలేడు, ఇది తెలుసుకోవాలి. ఇది ఎందుకు రాసింటే నేను ఈ పాటని, అపరిచితుడు సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా చూసినప్పుడు నాకైనా సినిమాలో డిస్కస్ చేసిన విషయాలు మస్తు నచ్చినాయి, బాగా అనిపించింది. బాగా అనిపించి పాట రాసిన ఆ రోజు సినిమా చూసి బయటకు వచ్చినాక, ఆ రోజు సినిమా చూసి బయటకు వచ్చిన తర్వాత, బంగారు భువనము రోరన్న భారత మాత ఒడి, అందరి నిలయము రోరన్న భారత మాతమది, దగాకోరుల వలలో చిక్కి ఎగరని పక్షిది, ఈశ్వరుడెరుగని ఇంటి దొంగల ఇష్టారాజ్యమిది, అవినీతులతో ఆకాశమంటిన వంగని మాను ఇది, అన్నీ ఉన్న పేదల కలి తీర్చని తల్లి ఇది, బంగారు భువనము రోరన్న భారత మాత ఒడి. విన్నరా ఈ పాట?
నేను వినలేదు.
నిదరోతున్నదిరా దేశం నిదరోతున్నదిరా, ఆ గాఢ నిద్రలో దేశం దొంగల పాలవుతున్నదిరా. మద్య విమోచన ఉద్యమం నడిపిస్తూ బారుకు లైసెన్సులిచ్చే ప్రభుత్వము, సిగరెట్టు ఒంటికి హానికరం అంటూ అమ్ముకోను హక్కులిచ్చింది చట్టము. ఆదాయ రుసుముగా అందినంత పన్ను దేశాన అభివృద్ధి చూడబోతే మన్ను, వినరో భారత పౌరుడా రేపటి నవయువకుడా, నిదరోతున్నదిరా దేశం నిదరోతున్నదిరా, ఆ గాఢ నిద్రలో దేశం దొంగల పాలవుతున్నదిరా. వినరా ఈ పాట?
ఇది కూడా వినలేదు.
ఎందుకు వినలేదు మరి? ఇప్పుడు వినలేదు కాబట్టి మీరు జర్నలిస్ట్ కాదు, మీరు ఒక్క పాటే వింటారు, మీరు దొంగలు, తెలివి తక్కువలు, మీరు భజన చేస్తారన్న మిమ్మల్ని అనొచ్చా?
అనరాదు అట్లా. ఎట్లా అంటారు?
అట్లా మీరు కూడా ఒకరిని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు మీడియా వాళ్ళు అందరూ చెప్తున్నా, ఇది అందరికీ వినయపూర్వకంగా వినతి. ఇది అవతలి వాళ్ళ వినండి, ప్లీజ్ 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 వినండి బాపు.
మేము ప్రజల అభిప్రాయం చెప్తున్నాం కదా.
అవతలి వాడు ఏం చేసిండు, ఏం చేస్తే వీడు రచనలో ఇంత గతంలో ఇదంతా ధ్వనించింది, ఇప్పుడు ఎందుకు అది ప్రతిధ్వనిస్తలేదు, ఎందుకు వీళ్ళు ఇది రాస్తలేరు, చెక్ చేయాలి.
ఎందుకు రాస్తలేరు మళ్ళీ?
నా ఇష్టం. గతంలో మీరు రాయమంటే నేను రాసినా?
రాయమంటే నేను రాసిన. నాకు సమాజాన్ని మా ఊర్లో ఉండి చూసినప్పుడు బాధ అనిపించింది. ఇది చాలా పెద్ద సబ్జెక్టు, మన ఇద్దరం ఇంట మాట్లాడుకుంటే తెగేది కాదు. ఇట్లా చాలా విషయాలలో పరిశీలించి, చాలా విషయాలలో నాకు తోచినంత జ్ఞానంలో, నాకు సమాజం అర్థమైన రీతిలో సమాజానికి నేను చెప్పగలిగింది ఏదైనా ఉన్నదే నాకు
దాని మీద రాశారా? దాని మీద ఏమైనా రాశారా?
దేని మీద రాసినా కదా, అది కూడా ఓటు గురించి నాకు గుర్తుకు లేదా పాట.
ఓటుకు డబ్బు తీసుకునే దాని మీద ఏంటి ఒకసారి?
ఆ పాటలు ఎక్కడ ప్రస్తావిస్తా అంటే, అడగవే అమ్మా ఈ భారతదేశం వెలుగుతోందట, అడగవే అమ్మా, నేనడిగితే ఎనుకౌంటరు, నువ్వడిగితే ఏమంటారు, కలిగినోళ్ళ కలికి మేడ మేడకెదుటే మురికివాడ, కారులోన దొరల జోరు, కాలె కడుపుతో తిరుగునొకరు, చూడవే పేదలా కలిపోరు, ఇదేనా దేశం మారిన తీరు, రాజ్యములో రాజకీయ జెండాలు తప్ప మరేది మారదే. దీంట్లో ప్రస్తావిస్తా ఒక దగ్గర, ఓటుకే పరిమితమైనది జన్మ, ప్రాణాలకు విలువన్నది లేదమ్మా అని చెప్తే ఇక్కడ దీన్ని కనెక్ట్ చేసుకోవడంలో పీపుల్ ఫెయిల్ అయిపోతే నేను నా పని మొత్తమే పొద్దాక ఇదే పట్టుకుని ఉండడం. నా జీవితంలో నాకు 39 ఏళ్ళ వయసు ఉంటే నేను 20-23 ఏళ్ళ వయసుని సమాజం కోసమే కేటాయించిన. నా కోసం నేను బతకద్దంటారు, మీకు బ్రెయిన్ ఉన్నట్టా లేనట్టా?
అంటే ఇప్పుడు జనరల్గా సురేందర్ గారు ఒకప్పుడు కవి గాయకులు ఎప్పుడు
నా కోసం నేను బ్రతకద్దు అంటారు. అరే నాకు విషయం చెప్పండి, నాకు విషయం చెప్పండి. నాకు బిడ్డ ఉంది, నాకు కొడుకు ఉన్నాడు. వీళ్ళ పెళ్ళిళ్ళు చేయడానికి, వాళ్ళని చదివించడానికి, వాళ్ళు కోరుకున్న ఫెసిలిటీస్ ఇవ్వడానికి మేము జీవితాంతం పోయి బొచ్చ పట్టుకొని నిలబడాను. ఇట్లా అయ్యా మాకు దానం చేయండి, నేను ప్రజల కోసం పాట రాస్తా, నాకు బిచ్చం వేయడం అనుకుని రావాలనా?
ప్రజలు అట్లా మీరు ఓన్ చేసుకుంటున్నారు కదా, కవి గాయకులు ఇట్లా మా కోసమే పనిచేయాలి, ఇలాంటి పాటలే రాయాలని.
అరే ప్రజలు ఓన్ నాకు అదే చెప్పండి, ప్రజలు ఓన్ చేసుకున్నంత మాత్రాన నేను నా బాధ్యతలను విస్మరించి బెగ్గింగ్ చేయాలని అంటున్నా. 23 ఏళ్ళ జీవితాన్ని నేను సమాజం కోసమే కేటాయించిన, ఇక ముందు కూడా నా జీవితం నేను కుటుంబం కోసం బతకద్దు అంటే ఎట్లా? నాకు కూడా ఒక జీవితం ఉంటుంది కదా. నేను సమాజాన్ని నిర్లక్ష్యం చేస్తే, సమాజాన్ని పట్టించుకోకపోతే మాట్లాడాలి.